కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన 2 నెలల్లోనే అభివృద్ధి పనులను చేసి చూపి తన పనితీరును మరోమారు కనబరుచుకున్నారు పలమనేర్ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రిగా ఉన్న ఆయన పలమనేర్ నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో పూర్తి స్థాయి రోడ్ల నిర్మాణానికి EAP, external aided project ద్వారా 147.77 కోట్లను మంజూరు చేయించారు. అయితే 2019 ఎన్నికల్లో వైకాపా ప్రభుత్వం అధికారం చేపట్టాక ఆ పనులు గత పాలకులు తుంగలో తొక్కారు. ఇలా ఉండగా ఈ మధ్య జరిగిన ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో వైకాపా పాలకులు గ్రామాల్లో అభివృద్ధి చేపట్టకపోగా అమర్నాథ్ రెడ్డిపై దుష్ప్రచారం చేశారు. ఇదే సమయంలో ప్రచారం నిర్వహించిన అమర్నాథ్ రెడ్డి మంజూరైన పనులను వైకాపా నేతలు అభివృద్ధి చేయక తనపై నిందలు వేస్తున్నారని ప్రజలకు వివరించడంతో పాటు తాను గెలిచిన వెంటనే పనులు పూర్తి చేయిస్తానని హామీ ఇచ్చారు. అందులో భాగంగా పెద్దపంజాణి మండలంలోని చలమంగళ పంచాయతీ పరిధిలో 2.22 కోట్లతో 4.20 కిలోమీటర్ల మేర జరుగుతున్న రోడ్డు పనులను ఆయన శనివారం పర్యవేక్షించారు. ఇప్పటికే ముద్దేపల్లి, ఎగువ ముద్దేపల్లి, దిగువ ముద్దేపల్లి, కొత్తూరు, సూళ్ళూరు గుట్టలలో జరిగిన రోడ్డు పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ముద్దేపల్లిలో గ్రామస్తులు ఆయనను ముఖాముఖి నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు అభివృద్ధి పనులు చేపడుతున్నామని, గత పాలకులు తనపై చేసిన దుష్ప్రచారంపై ఇప్పటికైనా ప్రజలు గ్రహించాలని ఆయన కోరారు. జీవితాంతం తన ప్రజాసేవలో రాణిస్తానని, భవిష్యత్తులోనూ మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుందామని తెలియజేశారు.
కొంచెం ఇట్లా జరుపుకో.
మా ఊరికే కావాలన్నా ఈ నాలుగులో మున్సిపాలంటే అయ్యేలేదు చలమంగళ.
గతంలో మనం ఫస్ట్ ఎలక్షన్ అయిపోతాను గెలుస్తా ఉన్నట్లే వైఎస్ఆర్ పార్టీ చలమంగళంలో మీటింగ్ పెట్టి 3 నెలల్లో వేసేస్తాను గుడి మీద ఒట్టు పెట్టింది ఎవరు
చెప్పండి?
ఎవరు ఎవరు అడిగినారు ఆయన్ని? న్యాయానికి కాలం ఎంతసేపు నేను చెప్పేది ఎన్ని దినాల్లో? అట్లా కాదు చెప్పింది, పానకం చేసినా లేదా 3 నెలలు అని చెప్పి ఇంకా నేను అడగను. అందుకే అదోగా ఉండే వాళ్ళు ఇస్తా ఉండేది పని.
ఇప్పుడు ఆయన రోడ్డు వేయాల, మీరు మాత్రం రెండు బిరువులు ఓట్లు ఆయనకే వేస్తారు.
లేదు ఈసారి కూడా వేసినాం.
మన ఎలక్షన్ లో 200 మెజార్టీ కదా వాళ్ళకి, అది కదా వాళ్ళకి 600 ఓట్లతో 200 తెలుగుదేశానికి 400 వైఎస్ఆర్కి వేసినారు కదా. రోడ్డు శాంక్షన్ అయినాక
సార్ ఇంకేం లేదు సార్, మేము అంతా అందరికి వేస్తాం కానీ.
నేను దూరం కదా, మా నాయన కాలం నుంచి వస్తా ఉన్నా, పోటీ చేస్తా ఉన్నా, వస్తానే ఉన్నా కదా. మీరేలా నన్ను దూరం చేసుకుంటా ఉండేది? నేను అడిగేది
మేము దూరం చేసుకుంటాం, ఇంక చేసుకోంలే.
ఒకసారి అంటే ఏదో జరిగింది అనుకో, రెండోసారి అంటే జరిగింది అనుకో, ప్రతిసారి నాకు ఎలా అన్యాయం చేస్తారు? నేనేం తప్పు చేస్తాను?
ఇంక తప్పే జరగదు సార్.
ఓట్ల కోసం అడగలా నేను. ఇప్పుడు నాకు రేపు ఓట్లు ఉన్నాయా? లేవు కదా. ఎందుకు నాకు అన్యాయం చేస్తారు? ఏం తప్పు చేసినాము తెలుసుకుందామని తెల్లారితో వచ్చింది. నేను చాలా దినాల నుంచి వస్తామని ఉన్నా, ఇప్పుడు కాదు, ఎలక్షన్ అయిన మూడో నుంచి వస్తామని ఉన్నా. ఎందుకు రాలేదంటే మొత్తం పైన ఈ రోడ్డు మొదలు పెట్టమన్నా. ఈ రోడ్డు మొదలు పెట్టినప్పుడు మొత్తం అన్ని చోట్ల మొదలు పెట్టాలి కదా. మిగతా వాళ్ళు ఓట్లు వేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏమి ముద్దేపల్లి ఓట్లు వేయకపోతే నువ్వు రోడ్డు మొదలు పెట్టి ఊరు లేకపోతే నన్ను అడగతారని భయంతో ఉండిపోయినా. అర్థమవుతా ఉందా? ఇంకా చాలా వేసిండే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇంకా రోడ్లు మొదలు పెట్టలే. ముద్దేపల్లి మొదలు పెట్టినా. ఈడొచ్చి నేను ముద్దేపల్లికి ఎలక్షన్ అయిపోతానే ఊర్లోకి వచ్చి నేను మళ్ళీ రోడ్డు మొదలు పెట్టి వస్తే, నేను వస్తే పని అయితే మొదలవుతుంది, నేను వస్తే అంటే నువ్వు ఓట్లు వేయని వాళ్ళ దగ్గరికి పోతావా, ఓట్లు వేసే వాళ్ళ దగ్గరికి రావా అని అడగతారని భయంతో ఇన్ని దినాలు ఉండే. అర్థమైనా? అడగరా నన్ను?
అడగతారు, అడగకుండా ఉంటారా? అంతా నువ్వే క్షమించుకోవాలా, మేము నీ మీద
నాకేం బాధలే, నాకేం బాధ ఉంది, నాకేం బాధ ఉంది.
ముందు
కనీసం చెప్పేదన్నా ఉంది కదా, అందుకని చెప్పే మాటే చెప్తా ఉండ. ఇంక నాకేమి మీ మీద కోపం లేదు, బాధ లేదు.
వేసలేదు లేదు సార్, నీకేస్తాం అట్లా.
ఊరికి దోవే లేదు.
అబద్ధం నడుచు మాట ఆయన ఇచ్చి ఎంత గలాట చేసమ్మా చైన్ ఇచ్చిన ఆయన ఎవరు గలాట పడింది? మనం కదా గలాట పడి రోడ్డు పట్టింది మీ ఊరికి.
అంతో ఇంతో ఈ ఊర్లో నాకు వేస్తా ఉండారు. నేనేమి ఈ ఊరు గురించి మాట్లాడడంలే, ఇదే పల్లెల గురించి మాట్లాడతా
పల్లెలు.
మీరు ఈ ఊరు గురించి నేనేం మాట్లాడలే.
ఈసారి వస్తే ఇంకా కూడా లేదు.
అయ్యయ్యా, పని ఏమొద్దు కానీ
ఏడు కోటు బట్టలు ఇక్కడ చూడు ఏంటంటే
ఫోటో పట్టుకునే
అట్లా చూడండి, అటు డబ్బులు పట్టుకో.
నువ్వు
రామా. రైట్ పెద్దన్న.
అంటే 100
ముందే ఇస్తా ఉన్నాడమ్మా.
నువ్వు చెప్పు, బాగా చెప్పు. ఇంకేం శంకరా, ఊర్లోకి పోయి కనపడేసి వెళ్ళిపోదామా? ఊర్లోకి పోదామా? రమ్మన్నారే వాళ్ళు? ఈడే ఉండారా?
ఈడే ఉన్నారు.
టైంలో వద్దులే,
రోజు పదాం.
అంతా మేము మరలా అంతా మనమే కదా.
ఈడే ఉంటారు.
రాండి రోడ్డు
పెద్దన్న మీటింగ్లో ఉన్నాను.
అడిగేం పోయి వచ్చే పని లేదు.
నువ్వు పక్కకు రా.
ఇప్పుడు ముద్దేపల్లి రోడ్డు మనకు వేస్తున్నాం కదా, అది యాక్చువల్గా ఎగువ ముద్దేపల్లికి మనం శాంక్షన్ చేసింది. అది మధ్యలో ఎందుకు ఆపేసి ఎగువ ముద్దేపల్లిను ఒడ్డూరుకు లేకుండా వేస్తూ ఉండారు?
శాంక్షనే ముద్దేపల్లి అంటే ఎగువ ముద్దేపల్లికే మనం నేనే కదా పెట్టించిన శాంక్షను.
Sir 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 sir.
మరి దీనికి ఎందుకు వేయట్లేదు అంటున్నా.
లోపలికి కదా సార్?
అవును.
వేయిస్తాం సార్. నేను అది యాక్చువల్గా ఆ రోజు ఎస్సీ గారు వెళ్ళినప్పుడు ఏమైందంటే రోడ్డు కొంచెము సెంటర్లో అది కొంచెం నేను చెప్పి మాట్లాడి వాళ్ళు వెళ్తాం సార్, వేయిస్తాం సార్.
ఇప్పుడు సెంటర్లో ఉంటుంది, విడితే ఎంత వస్తే అంత వేసేసే ఇబ్బంది లేదు. ఆ ఊర్లో విడత కోసము ఈ ఊరికి మనం పెట్టిందే ఈ ఊరు కోసరం రోడ్డు అది.
సరే సార్, సరే వేయిస్తాం సార్, వేయిస్తాం సార్.
అదిను ఒడ్డూరు వస్తుంది, రెండింటికి కనెక్ట్ చేసేయండి. ఒడ్డూరు కూడా పక్కనే ఉంది, ఇంకొక అది ఒక 200 మీటర్స్ వస్తుంది.
తప్పకుండా సార్,
అది కూడా రెండింటికి ఇమీడియట్గా స్టార్ట్ చేసేసేయమనండి దాంతోపాటు.
నేను చెప్తాను సార్, చెప్తాను తప్పకుండా.
ఓకే,
Thank you sir.
పెట్టిందే మీకు తొలితో వీటి నుంచి వేయమన్నా వాడు ఆడికాక నిలిపేసి ఇదేందో వెడల్పు తక్కువ వస్తా ఉంది నా ఊర్లో ఏందో.
అవేమన్నట్టు సరి చేయండి అమ్మా.
రేకులు అడ్డమైతే తీస్తారు,
రేకులు అడ్డమున్నాయి సార్
రేకులు అడ్డమైతే తీస్తారు, తీయకపోతే వాళ్ళే తీస్తారులే.
సరే ఉండి
తీయకపోయినా వాళ్ళే తీస్తారు. ఇంకేమ్మా చెప్పండి,
అదే మేము వచ్చేది.
అయిపోయి కదా, నేను అది చెప్తే కదా
సార్లే.
వచ్చేది ఏమిలే. ఆ పొద్దు ఊరికేనే నా మీద ఇస్తారు 5 ఏళ్ళు నేను ఉంటున్నా.
ఇది రాయలపేట
కాదు కాదు తల్లి కాదు, ఇప్పుడు చేసిన రోడ్డు కాదు ఇది. నేను ఇంతకు ముందు మంత్రిగా ఉన్నప్పుడే శాంక్షన్ చేసి చెప్తే ఆ రోజు అందరికీ చెప్తే మీరు నమ్మలా, మీరెవరు నమ్మలా.
పిలుస్తా అన్నారు.
నమ్మని దానికే లెక్క సరిగా రాలా, నమ్మని దానికే కదా లెక్క. ఎప్పుడు ఇప్పుడు 25 లక్షలు దానికి కమ్యూనిటీ హాల్ చేయిస్తే, ఏది ఇదే శాంక్షన్ గుడికి చేయిస్తే, అది 5 ఏండ్లు మళ్ళా గవర్నమెంట్ బాయ. కనీసము ఓట్లు కూడా ఇప్పుడు అట్లే వేస్తారు, అందరూ ఒకసారి ఒక పక్కనే ఓట్లు వేస్తారు. వాళ్ళ దగ్గరన్నా పని చేయించిండాలి మీరు, అది పని చేయించుకోవాలా. రోడ్డు నేనే శాంక్షన్ చేస్తే 5 ఏండ్లు వాళ్ళే ఉండ్రి, రోడ్డు పని చేసుకున్నాడు. మిగతా చోటంతా చేసిరు కదా, వేలూరు కూడా రోడ్డు వేసుకోవాలా? అది నేనేసిన నేల రోడ్డు, నేనే శాంక్షన్ చేసిన రోడ్డే కదా ఏళ్ళూరుకే. వాళ్ళ ఊరికి మాత్రం రోడ్డు వేసుకొని ముద్దేపల్లికి ఎలా రోడ్డు? అదే శాంక్షనే కదా రెండు, ఇదే శాంక్షన్ అదే, అదే శాంక్షన్ రెండు ఒకటే కదా, అది చేయలే.
దాంట్లో వచ్చింది
అట్లనేమన్నా నాకు చేస్తారంటే నాకు పక్కు రోడ్డు, నాకు పర్మనెంట్గా నాకు మీరు అన్యాయమే చేస్తూ ఉంటే ఎట్లా?
అదే ఒకటి ఏమో పెళ్ళి అయినప్పుడు ఈ ఊర్లో కరెంట్ ఉండే మడుగు మనం కదా 90 ఊర్లో కరెంట్ ఇచ్చింది ఈ ఊరికి.
ఏమి చేసేలా వెనకుంటే
కరెంట్ ఇచ్చింది మనమే, ఇండ్లు ఇచ్చింది మనమే, రోడ్డు వేసింది మనమే, అన్నీ చేసింది.
కాదమ్మా, మీ చిన్నోళ్ళు తెలీదు, వీళ్ళు ఉన్నప్పుడు మీ ఊర్లో కరెంట్ లేదు, అన్నే వచ్చి టెంకాయ కొట్టాడు కరెంట్ ఇచ్చి, బోర్డు కూడా అట్లే ఉంది చూడబడినాడు పోల్.
పెద్ద ఆయన కరెంట్ ఇచ్చింది మాకు.
కాదు కాదు, నేను ఎందుకు చెప్తానంటే ఇప్పుడేమి నేను మీతో కొట్లాడేదానికి రాలా. నేనేం తప్పు చేసినా పక్కు రోడ్డు నన్ను ఎందుకు మీరు దూరంగా పెడతారు? రా భాస్కర్ రా. ఏం ఒక్కాకే కదా. సరే వస్తున్నా.